ఖమ్మం జిల్లా Raghunathapalem mandal కోయచలకలో మహిళా కానిస్టేబుల్ ఇంట్లో చోరీ జరిగింది. కానిస్టేబుల్ పూజిత దంపతులు విధులకు వెళ్లిన సమయంలో ఇంటి తాళాలు పగలగొట్టి బంగారం, నగదును దోచుకెళ్లారు. బాధితురాలి ఫిర్యాదుతో CI Usman Sharif కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పాత నేరస్తుల పనేనని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ ఇంట్లోనే దొంగతనం జరగడం స్థానికంగా కలకలం రేపింది.
అది పగలగొట్టి కడ్డీ పెట్టి దీన్ని మొత్తం తీసి లాకేసిందని.
చాలాసేపు పగలగొట్టారు
ఏముంది బుజ్జి, దాంట్లో కడ్డీ పెడితే ఎమ్మటే వచ్చిద్ది.
వచ్చిందిలే. దాన్ని ఓపెన్ చేయలేదు అసలు.
ఉందండి.